Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada to Hyderabad national highway road Gollapudi ఏరియాలో three floor plus pent house కలిగిన సెమీ కమర్షియల్ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డేనండి. సో మనకి ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. విజయవాడ గొల్లపూడి ఏరియా అనమాట. సో నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు. ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకున్నా కూడా ఇంకొక కార్ అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ మనకి ఇది సుమారుగా నూట ఇరవై గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా కోటి రూపాయల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఎనభై లక్షల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. రెంట్కి ఇచ్చుకుంటే కనుక కింద రెండు షాపులకి ఐదు వేల రూపాయలు. దీనికి బ్యాక్ సైడ్ మనకి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కూడా ఉంది. సో దానికి ఒక ఐదు వేల రూపాయలు వేసుకుంటే మనకి పదిహేను వేల రూపాయలు. పై ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంది, అదొక ఏడు వేల రూపాయలు. దాని పై ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ ఉన్నాయి, అదొక ఎనిమిది వేలు. ఆ పై ఫ్లోర్లో పెంట్ హౌస్లో మళ్ళీ ఇంకొక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉందండి. సో ఈ విధంగా కౌంట్ చేసుకుంటే మనకి దాదాపుగా ముప్పై వేల రూపాయల పైన రెంట్ వస్తుంది. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో కనుక చూసుకుంటే రెండు షాపులు ఉన్నాయండి. ఇదే విధంగా మనకి ఇంకొక షాప్ కూడా వస్తుంది. సో ఈ రెండు షాపుల మీద మనకి కనీసం తక్కువలో తక్కువ ఐదు ఐదు పదివేల రూపాయల రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ షాప్ కూడా ఒకసారి మనం చూసుకుందాం. ఇది జనరల్ స్టోర్కి ఇచ్చారు. పక్క షాప్ వచ్చేసరికల్లా టైలర్ షాప్కి అయితే ఇంతకుముందు ఇచ్చారు. యాస్టీస్గా మనం ఎంచుకున్నా కూడా సేమ్ టెనెంట్స్కి ఇచ్చుకున్నా కూడా రెంట్ అయితే బాగానే ఉంటుంది. సో ఇది ఇంకొక షాప్ అనమాట. సో ఇందులో లోపల ఏదైతే ఫర్నిచర్ కానీ ఏదైతే వస్తువులు ఉన్నాయో ఇవన్నీ కూడా రిమూవ్ చేసేసి మనకి ఎంటీ హౌస్నే ఇస్తారండి. సో ఇందులో మనకి ఏంటంటే ఓపెన్ స్కెలిటన్ లాగా వస్తుంది షాప్స్ అనేది. ఈ షాప్స్కి బ్యాక్ సైడ్ ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే ఉందండి. సో ఇక్కడ మెట్ల కింద చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో మనకి ఎంట్రన్స్ అయితే వస్తుంది. సో ఎంట్రన్స్లో మనకి వంటగది, వంటగదిలో సిమెంట్ ర్యాక్స్, షింకు, పైన అటక అన్నీ ఉన్నాయండి. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఉన్నాయి. సో ఇదే విధంగా మనకి సెకండ్ ఫ్లోర్లో కూడా రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ ఉంటాయి. మధ్యలో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికల్లా డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, చాలా నీట్గా ఉంటుందండి. ఓన్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్స్ లేవు. బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ ఏంటంటే అప్రాక్స్ ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ మధ్యలోనే అవుతుంది. సో పంచాయతీలో వచ్చే హౌస్ కాబట్టి ప్లాన్ అప్రూవల్ అయితే లేదు. మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే మనం లోన్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మూడు గదులు చూసుకుంటే కనుక ఒక వంటగది, ఒక హాలు, ఒక బెడ్రూము. సో ఈ బెడ్రూమ్లోనే attached bathroom. So six by six bed వేసుకునేలాగా కన్వీనియంట్గా అయితే వస్తుందన్నమాట. మనకి స్థలం అనేది నూట ఇరవై గజాలు వస్తుంది కాబట్టి మీకు బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా బాగా వచ్చింది. కొలతల పరంగా కూడా బాగుందండి. సో మీరు పైన డబుల్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక మీకు ఆ విధంగా అంతా కూడా అర్థమవుతుంది. చుట్టూ కూడా సొంత అయితే వదిలారు. గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, పైన పెంట్ హౌస్. అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు షాప్స్, ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షను, ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్, ఆ పైన పెంట్ హౌస్లో మళ్ళీ ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షను, ఈ విధంగా అయితే ఉంటుందండి. సో వాల్యుబుల్ ప్రాపర్టీ అండి. ఎవరైతే మేము ఓన్గా ఉంటూ రెంట్కి ఇవ్వడం కోసం హౌస్ చూస్తున్నాం అనుకున్నా కానీ, లేదంటే మొత్తం టెనెంట్స్ కోసం అంటే రెంటల్ హౌస్గా చూస్తామన్నా, లేదా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా చూస్తున్నామన్నా కూడా ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో ఇది స్టోర్ రూమ్ అనమాట. స్టార్టింగ్లో మనకి ఇక్కడ మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ కూడా ఉందండి ఇక్కడ.
ఈశాన్యంలో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా బాగుంటుంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్, ఆగ్నేయంలో మెట్లు అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఫస్ట్ ఫ్లోర్ చూసుకుంటే కనుక ఎంట్రన్స్ సింహద్వారం టేకు వుడ్ సింహద్వారం, ఇదంతా కూడా బాల్కనీ స్పేసు, చుట్టూ కూడా సొందు ఉంది. ఈ సొందులోనే మీకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా స్పేస్ అయితే వచ్చింది. ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చారండి. సో ఇప్పుడు మనం బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి డోర్ అయితే క్లోజ్ చేస్తుంది. నార్త్ ఎంట్రన్స్ నుంచి లోపలికైతే ఎంటర్ అయ్యి చూపిస్తానండి మీకు అంతా కూడా. సో ఇది నార్త్ నార్త్ ఎంట్రన్స్ అనమాట. మస్కిటో నెట్ డోర్స్ అయితే ఉన్నాయండి. చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటే ఏమీ లేవు. సో ఇక్కడ మనకి ఎల్ షేప్ హాల్ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ హాలు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ షో కేసెస్ కూడా ఇచ్చారండి, చూడవచ్చు ఇక్కడ మీరు. సో వుడ్ కప్బోర్డ్స్ అయితే చిన్న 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 కప్బోర్డ్స్ అయితే చేస్తున్నాయి. సో సీలింగ్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ అయితే మీరు ఉండడానికి చాలా చాలా బాగుంటుందండి. So L shape hall, dining hall కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ డైనింగ్ హాల్ కూడా చూడండి, ఇక్కడ కూడా షో కేస్ వచ్చింది. సో డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి చాలా పెద్ద స్పేస్ ఉంది. అదేవిధంగా ఫ్రిడ్జ్ పాయింట్ అవి పెట్టుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. ఎయిటీ ల్యాక్స్ అనేది వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. ఎందుకంటే వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, దుర్గమ్మ గుడికి, బస్ స్టాండ్కి, వీటన్నిటికీ నియర్ బై ప్లేస్ అనమాట ఈ గొల్లపూడి ప్లే గొల్లపూడి అనేది. సో మన విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో వస్తుంది. సో మన భవానీపురం తర్వాత అనమాట. సో ఫస్ట్ ఫ్లోర్లో ఈ వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, స్పేషియస్గా. అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది. అదేవిధంగా వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా ఇవన్నీ కూడా ఓనర్కి సంబంధించిన సామాన్లు, టెనెంట్కి సంబంధించిన సామాన్లు అనమాట. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇవన్నీ కూడా రిమూవ్ చేసేసి హౌస్ మాత్రం మీకైతే హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉందంటే హౌస్ అనేది. మీరు ప్రాపర్టీని తీసుకుంటే కనుక ప్రాపర్టీని తీసుకున్న వెంటనే మీరు ఈ ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు అనమాట. సో అంటే మీరు వెయిట్ చేయాల్సిన పని కూడా లేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఉంది. అదేవిధంగా కలర్ఫుల్ పెయింటింగ్ ఉంది. అదేవిధంగా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి దీనికి బ్యాక్ సైడ్. సో చూడండి, ఇక్కడ మీకు బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో లోన్ లేకుండా క్యాష్ పెట్టి తీసుకుంటే కనుక మంచి బా బాగుంటుందండి, కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ విలేజ్ కాబట్టి, పంచాయతీ కాబట్టి, ప్లాన్ అప్రూవల్ లేదు కాబట్టి లోన్ అనేది రావడానికి కొంచెం కష్టం అవుతుంది అనమాట. సో లోన్ లేకుండా క్యాష్ పార్టీ వాళ్ళైతే కనుక కొంచెం తీసుకోవడానికి మీరు ఇంట్రెస్ట్ చూపిస్తే బాగుంటుందన్నమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్, కలర్ఫుల్ పెయింటింగ్ ఉంది. కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుందన్నమాట. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. సో నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా బాల్కనీ స్పేస్ ఉంది. సో మీరు హౌస్ మీ మీకు మ్యాక్సిమం అంతా కూడా కవర్ చేసామండి. మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూడాల్సిన అవసరం లేకుండా వీడియోలోనే మొత్తం అంతా కూడా చూసుకునే విధంగానే మేము చేసాము. మీరు డైరెక్ట్గా వచ్చి బయట లొకేషన్ చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఎవరైనా ప్రాపర్టీ మాకు నచ్చి విజిట్ చేస్తామనుకుంటే కనుక మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాము. డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో మీరు బయట నుంచి చూసుకుంటే కనుక లోపల వీడియో అన్నీ కూడా షేర్ చేస్తాం. సో ఇంకంతా కూడా ఓకే, మేము ఫైనలైజ్ చేసుకుంటాం, మేము ఖచ్చితంగా తీసుకుంటాం అనుకుంటే కనుక లోపల విజిట్కి ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తామండి. సో ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇవి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్.
సో చూస్తున్నారు కదా, సో మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడైతే వస్తుందన్నమాట. మన వన్ టౌన్ మార్కెట్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరము, అదేవిధంగా దుర్గమ్మ గుడి నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరము, అదేవిధంగా వెస్ట్ బైపాస్ కూడా ఉందండి. ఏదైతే చిన్నవుటిపల్లి నుంచి గొల్లపూడి మీదుగా గుంటూరు అమరావతి వెళ్ళే వెస్ట్ బైపాస్ మనకి మంగళగిరి దగ్గర కట్ అవుతుందన్నమాట. అది గొల్లపూడిలోనే ఉందండి. సో అక్కడ కూడా మనకి సర్వీస్ రోడ్ ఉంది కాబట్టి అమరావతి రాజధానికి వెళ్ళాలన్నా, సెక్రటరియట్కి వెళ్ళాలన్నా, ఇటు విజయవాడ సిటీకి వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా అన్ని ఏరియాలకి కన్వీనియంట్గా ఉండే ఒక ప్రైమ్ లొకేషన్ అనమాట ఇది. సో నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి హాల్ స్పేసు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాపర్టీని పూర్తిగా చూడాలనుకుంటే వీడియోని చివరి వరకు కంటిన్యూ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, దాని మూలన ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు వాటి అప్డేట్స్ని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఆ వీడియో మీరు చూసి నచ్చితే కనుక మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిఫర్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, అమరావతి రాజధాని, గుడివాడ, భీమవరం, ఏలూరు ఈ విధంగా అన్ని ఏరియాల్లో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.